శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సర ఫలితాల్లో భాగంగా రెండవది వృషభ రాశి అండి. ఈ రాశి వాళ్ళకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఈ రాశిలోకి వస్తాయండి. ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి చూసినట్లయితే ఆదాయం 11 ఉంది, వ్యయం 5 ఉంది. కాబట్టి ఖర్చు కొంచెం తక్కువగానే ఉందండి, అదృష్టవంతులు. అయితే గౌరవం దగ్గరికి వచ్చేటప్పటికి రాజపూజ్యం 1 ఉంటే అవమానం 3 ఉంది. కొంచెం సంయమనం పాటిస్తే అలాగే రోజులు గడిచిపోతాయండి, ఏమో ఇబ్బంది ఏం లేదు. అయ్యా, ఈ రాశి స్త్రీ పురుషులకు ధన సంపదలన్నీ కూడా చక్కగా అభివృద్ధి చెందుతాయండి. అంటే వడ్డీలకి ఇదేంటి బ్యాంకులో దాచుకోవటం వల్ల కానివ్వండి, వడ్డీల వల్ల కానీ, అలాగే పంటలు పండటం వల్ల కానివ్వండి, ఈ విధంగా మీకు వృద్ధి చెందేటువంటి ఈ పరిస్థితి. అంటే ఏంటి, ఒక్కోసారి అవసరం వస్తే డిపాజిట్ చేసిన దాని మీద కూడా అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. అలా కాకుండా ఈ సంవత్సరం మీకు మీ యొక్క సంపద వృద్ధి చెందేటువంటి పరిస్థితి మీకు ఈ సంవత్సరం కనిపిస్తున్నది. అన్నిటికంటే ఏంటంటే మీకు గురుబలం బాగుందండి. అయ్యా, రాహుకేతువులు కూడా మీకు శుభగ్రహాలుగా ఉన్నారు. వాళ్ళు ఉన్న స్థానాలను బట్టి ఉంటుందండి అది. వాళ్ళు మామూలుగా రాహుకేతువులు అంటే మనం భయపడతాం, కానీ ఇక్కడ ఈ రాశి వాళ్ళకి వాళ్ళు శుభప్రదంగా శుభులై ఉండటం వల్ల ఏంటంటే మీ జీవితం ఈ సంవత్సరం సుఖమయంగా సాగుతుంది. ఇంకా ఒక్క మాటలో చెప్పాలన్నట్లయితే మీకు పట్టిందల్లా బంగారం అంటాం చూడండి ఒక సామెత, ఆ విధంగా మీకు అది మీకు సాగుతుందండి. అయ్యా, ఇంక మీకు సంసార జీవితంలో ఆనందోత్సాహాలు కలిగిస్తాయి. మనోనిశ్చయంతో కార్యసాధన చేస్తారు. అంటే దృఢ సంకల్పం అండి. ఇప్పుడు ఏంటంటే మనిషికి ఆశ్లేషణ బయట ఉంటే అతను ఏ పని సాధించలేడండి. అదే వాడు భర్తరారు అంటాడు, ఆరంభింపరు నీచమానవులని. కొంతమంది అసలు పని మొదలెట్టట, రెండో రకంట మొదలెట్టి మధ్యలో ఆపేస్తారట, మన వల్ల ఎక్కడ అవుతుంది అని. ధీరులు ఏం చేస్తారటంటే ఆటంకాలు వచ్చినా దాన్ని సాధిస్తారటండి. దానికి మనోనిశ్చయం ఉండాలి. అటువంటి మనోనిశ్చయం ఈ రాశి వాళ్ళకి మనకు కనిపిస్తున్నది ఈ సంవత్సరం. తప్పకుండా వాళ్ళు ఏ పని మొదలెడితే ఆ పని కార్యసాధన చేస్తారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. అంటే ఒక 2 ఎకరాలు ఉంటే ఇంకో ఎకరం పొలం కొంటారండి, స్థిరాస్తి. అయ్యా, తర్వాత పదవులు బహుమతులు కూడా ఈ సంవత్సరంలో మీరు పొందేటువంటి అవకాశం కనిపిస్తున్నది. విలువైన వస్తువులు కొంటారు. అధికారుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. శత్రుజయం లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి మీకు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది.
మీరు మీ స్వయం శక్తితో, మీ యొక్క శక్తి సామర్థ్యాలతో మీరు కార్యసాధన చేస్తారండి. ఏమండి, గతంలోని ఏదైనా కొంచెం మీకు కొంచెం ఒళ్ళు నలతగా ఉండే అనారోగ్యాలు ఏమైనా గతంలో ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు అవి తొలగిపోయి మీకు ఆ అనారోగ్యాలు కూడా నివారణ అవుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. ఏప్రిల్ నెలలో చూసినట్లయితే వృత్తి ఉద్యోగాల్లో కొంచెం రాణింపు వస్తుంది. అయ్యా, ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. మే నెలలో తగాదాలకు కొంచెం దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే ఒకసారి అనుకోకుండా కూడా తగాదాలు వస్తాయండి. అందువల్ల వాటికి కొంచెం దూరంగా ఉండటం మంచిది. మే నెలలో మరి జూలైలోకి వచ్చేటప్పటికి మనోల్లాసము, కీర్తి ప్రతిష్టలు జూలై బాగుందండి. సెప్టెంబర్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అధికారంలో మీ గౌరవం కూడా లభిస్తుంది. ఏదో ప్రైజులు అవి ఇస్తుంటారు చూడండి, సర్టిఫికెట్లు అవి, ఆ విధంగా ఇవ్వటం జరుగుతుందండి. అక్టోబర్లో ఆరోగ్య లోపము, కొంచెం చెడ్డ మన స్నేహితులతో దుర్జనులతో సాంగత్యం దూరంగా ఉండాలి. మొత్తం మీద ఈ సంవత్సరం ఏ పని తలపెట్టినా పూర్తి చేస్తారు. జీవితం ఆనందదాయకంగా సాగుతుంది. విడిపోయిన భార్యాభర్తలు ఈ సంవత్సరం కలిసే అవకాశం ఉంది, కొంచెం ప్రయత్నం చేస్తే. అదృష్ట సంఖ్య 1, 2, 5, 9. మరి అదృష్ట వారాలు సోమ, బుధ, శుక్రవారాలు అదృష్టమైనటువంటి వారాలుగా మనం చెప్పుకోవచ్చు. స్వస్తి.